సో, ఈ కర్ణనాథుడిని కనుక్కోవాలంటే మన పుట్టిన తేదీ, జాతకం చూసుకుంటే సరిపోతుందా? మీలాంటి గురువుల్ని ఆశ్రయించాలా?
అంటే ఇప్పుడు మామూలుగా చూసుకుంటే తెలిసిపోతుంది.
ఆ!
కాకపోతే అది ఎక్కడ ఉన్నది? ఏ బలంలో ఉన్నది? ఎప్పుడు ఏం చేయాలి? ఏ హోరాలో ఆ నాథుడికి ఒక హోరా అనేది ఉంటుంది.
అచ్చచ్చ! ఉంటుంది. ఆ!
దాంట్లో ఎలా పూజ చేయాలనేది ఒక గురువుల్ని పట్టుకోవాలి.
కంపల్సరీ పట్టుకోవాల్సిందే.
సో, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి పక్కన ఉన్న గురువులతోటి వాళ్ళు అడిగి తెలుసుకుంటే వాళ్ళ లైఫ్ మొత్తం మారిపోతుంది.
ఆ! ఓకే. రైట్. చదువుల గురించి గూడా. ఇప్పుడు కొందరు ఇంజినీరింగ్ అంటారు. కొందరు మెడిసిన్ అంటారు. చదువుతారు, ఆ పని చేయరు. ఇంకేదో పని చేస్తుంటారు.
చదువు కూడా నిర్ణయిస్తుంది.
కర్ణనాథుడు.
కర్ణనాథుడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఎంచుకుందాం. అంటే ప్రతిదానికి మిమ్మల్ని అంటే మీకు మీకు మీది చెప్తే మీకు బాగా అర్థమవుతది.
రైట్. అవునవును. Yeah! No problem. Yes. Yes.
తెలియని వాళ్ళ గురించి చెప్తే ఏదో ఏంటోనని అనుకుంటారు.
Correct. Correct. అంతే గదా! అవును. అవును.
ఇప్పుడు మీ కర్ణనాథుడు పులి.
అవును.
దానికి అధిపతి రాహు.
ఓకే.
రాహు అంటే మీడియా, యూట్యూబ్, ఇన్‌స్టాగ్రామ్.
అవును.
దీంట్లోనే మీకు కలిసొస్తది. దీన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు బ్రహ్మాండం.
అవును.
మీరు లేదు నేను రియల్ ఎస్టేటు, లేదు నేను గోల్డ్ వ్యాపారం, లేదు నేను వాటర్ వ్యాపారం, నా ఫ్రెండ్స్‌లు చెప్పారు అని వెళ్తే మీకు మొత్తం మీరు దుకాణం బంద్ చేసుకొని మీరు కూర్చోవాల్సిందే.
ఆ!
కరెక్టా?
అంతే.
మీకు ఈ ఫీల్డే మీకు కలిసొస్తది.
అవును.
సో, మిమ్మల్ని నిర్ణయించుకున్నది ఏది ఉందో దాంట్లో మీరు వెళ్ళిపోండి.
ఓకే.
తొందరగా సక్సెస్ రేట్ అయిపోతది.
ఓకే.
అది లేకుండా ఇప్పుడు ఇవాళ రేపట్లో ఇంజినీరింగ్ చదివి చాలా మందిలు చదివింది ఒకటి, చేసేది ఇంకొకటి.
ఓకే.
సో, అదేదో మన కర్ణనాథుని పట్టుకుంటే మనం ఏమవుతాము అనేది దాన్ని నిర్ణయించి ఉంటది.
రైట్.
దాన్ని మనం ఫుల్‌గా డెవలప్ చేసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతాం.
అట్లాగే చాలా మందికి దీర్ఘకాలిక వ్యాధులుంటాయి.
అవునండి.
సో, అవి కూడా కర్ణనాథుడు లేకపోవడం వల్లేనా? కర్ణనాథుడికున్న వ్యాధులకేమైనా సంబంధం ఉందా?
అంటే దీంట్లో కర్ణనాథుడికి, వ్యాధికి సంబంధం లేదు. కాకపోతే కర్ణనాథుడిని పట్టుకుంటే ఆ వ్యాధి నయమవుతుంది.
ఓహ్!
తొందరగా దానికి రెమెడీ నయమైపోతుంది.
అచ్చా! ఓకే.
అతనే దగ్గరుండి మనకి నయం చేసేస్తాడు.
ఓకే.
ఇది కర్ణనాథుడు ఒక పవర్ ఇది.
రైట్. సో, మీరు చెప్పిన దాన్ని చూసుకుంటే ఇప్పుడు లవర్స్ గాని, భార్యాభర్తలు గాని, సో, వీళ్ళ కర్ణనాథుల గొల గొడవ ఏంటి? అంటే వీళ్ళిద్దరు కర్ణనాథులు ఎలా కలవాలి?
అంటే ఇప్పుడు ఆహ్, ఇది కూడా వేరే కాన్సెప్ట్. ఇది యాక్చువల్‌గా ఏంటంటే లవ్ Astrology అని ఒకటి ఉన్నది.
ఓకే.
Marriage astrology, caesarean astrology.
అవును. అవును.
Caesarean అంటే ఎవరికి సిజరింగ్ అవుతది, ఎవరికి సుఖప్రసవం అవుతది.
అచ్చా! ఓకే.
లవ్ Astrology అంటే ఎవరికి లవ్ సక్సెస్ అవుతది, ఎవరికి లవ్ సక్సెస్ కాదు. బిజినెస్ Astrology ఎవరు బిజినెస్‌లో సక్సెస్ అవుతారు, ఎవరు బిజినెస్‌లో సక్సెస్ కారు.
చేస్ అవును. కారు.
అలాగా Astrology లో ఒక్కొక్క ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఇన్ని యాంగిల్స్ ఉన్నాయి.
అవును. ఆ! కాదు సార్. అంటే నేనేమంటా అంటే, ఇప్పుడు ఈ ఈ అబ్బాయి ఉన్నాడు.
హ్మ్.
ఒక అమ్మాయి అనుకోండి.
ఓకే.
ఈయన కర్ణనాథుడు సింహం ఉంది.
హ్మ్.
ఆయన కర్ణనాథుడు ఎలుక ఉందనుకోండి.
ఓకే.
వీళ్ళిద్దరికి కలుస్తదా? ఇట్లా నేననేది.
అలా అలా అలాగ రాదు. ఇది ఇది కర్ణనాథుడు ఈ ఈ లవ్‌లో రాదు.
అలాంటి ఏమన్నా పొంతనలు, పొంతనలు ఏమన్నా ఉంటాయా?
అలాగ అలాగ రాదు. దీనికి కాన్సెప్ట్ వేరు.
ఓకే.
అది నక్షత్రాలు, ఆ గ్రహాలు వీళ్ళ దీంట్లో బుధుడు రానక్కర్ కరణం వరకు రాకల.
సో, దాని దాకా కరణం దాకా రానక్కర్లేదు.
కరణం అన్నది ఏంటి అంటే మన లైఫ్ క్యారియర్, మన లైఫ్లో ఉన్న గండాలు, మన ప్రాణాన్ని కాపాడుతుంది, మన లైఫ్లో నెక్స్ట్ లెవెల్లోకి తీసుకొని వెళ్తుంది.
ఓకే. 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 ఓకే.
లవ్ అన్నది ఏంటంటే అది గ్రహం. మీకు బుధుడు, శుక్రుడు వీళ్ళందరూ మంచి ఆస్పెక్ట్స్లో కూర్చొని ఉంటే మీకు లవ్ సక్సెస్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
వీళ్ళు ఎవరైనా మంచి ఆస్పెక్ట్స్లో లేకపోతే మీకు అది ఫెయిల్ అయిపోతుంది, అంతే.
అంటే నా ఉద్దేశ్యం ఏంటి సార్, నెగెటివ్ ఇప్పుడు అశుభ కరణాలున్నాయి, శుభ కరణాలున్నాయి గదా!
అవునండి,
వీళ్ళు కలిస్తే ఏమన్నా ఇష్యూస్ ఉంటాయా?
ఇష్యూ డెఫినెట్గా డెఫినెట్గా అంటే
ఆ! నేను అదే అంటున్నాను. ఇప్పుడు అశుభ కరణం ఉన్న భార్య, శుభకరణం ఉన్న భర్త కలుసుకున్నారనుకోండి.
అంటే గొడవలే అవుతుంది ఇక్కడ డెఫినెట్గా.
ఆ! అదే నేను అడుగుతున్నా. అది చూసుకోవాలా పెళ్ళికి ముందు?
అది చూసుకోవాలి కంపల్సరీ, అన్నీ చూసుకోవాలి.
పొ ఆ! పొంతనలతో పాటు ఇది గూడా చూసుకోవాలి.
పొంతనతో పాటు ఇది కూడా. ఇవాళ రేపులో ఎవరండి పొంతనలు చూసుకుంటున్నారు?
దేవుడా! ఆ!
చూసుకోవట్లేదు. ఒకవేళ అన్నింటినీ ఆ రైట్ అన్నీ ఓకే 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 పేరు మార్చేసుకోండి అంటున్నారు.
అవును. అసలు సంబంధం దొరకడమే ఎక్కువ అనుకునే పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడందరూ.
అలాగ అయిపోయింది నానండి మన పరిస్థితి, అలాగ అయిపోయింది.
ఆ! అవును.
సో మీరు పేరు మార్చేసుకోండి అంటున్నారు. మీరు పుట్టిన నక్షత్రానికి పేరు మార్చేస్తే అక్కడ జాతకంలో మీరు కలిసిపోతారా? మరి అలాంటప్పుడు ఈ డైవర్సు, ఈ కోర్టులు, ఈ కేసులు, ఈ పోలీస్ స్టేషన్లు, అసలు ఈ కేసులే రాకూడదుగా.
కరెక్ట్.
ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే అంతకు మించి ఒకటి ఉన్నది అక్కడ, ఇక్కడ ఉన్నది.
అవును. ఏదో ఉంది యాక్చువల్‌గా. అవును.
దాన్ని తెలుసుకొని దాన్ని చిన్న రెక్టిఫై చేసుకుంటే చాలు.
రైట్.
ఇక్కడ ఏమీ లేదు.
రైట్. ఇప్పుడు ఇండ్లల్లో <clears throat> హ్మ్.
మీ కర్ణనాథుడికి ఏ కర్ణనాథుడు అమ్మాయి సెట్ అవుతుందన్నది చూసుకోండి, గ్రహాలని చూసుకోండి.
చూసుకోవాలి. ఆ! <clears throat> హ్మ్.
మీ గణానికి ఆ అమ్మాయి గణం. ఇప్పుడు మీరు రాక్షస గణం, ఆ అమ్మాయిది దేవత గణం అంటే ఎప్పుడూ గొడవనే ఇది అవుతూనే ఉంటుంది.
ఆ! అవును.
సో ఇలాగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఎలుక, పాము, సింహం, ఇది జింక.
అవును.
So ఇలాగన్నీ ఉంటాయి.
okay.
అవి మనం మ్యాచ్ చూసుకోవాలి.
ఓకే.
దేని దేనికి పడవు. ఇప్పుడు నాకు తెలిసి ఒక బిగ్ షాట్ పేరు చెప్పకూడదు, వాళ్ళు చాలా పెద్ద స్థాయి అని చెప్పి ఇచ్చి పెళ్లి చేసేసారు.
రైట్.
లాస్ట్కి ఈరోజు డైవర్స్ వరకు కోర్టుకు వెళ్ళి తలలు పట్టుకొని పరువులు పోయి రోడ్డు మీద పరువులు పోయి కోర్టు ఎక్కి ఇప్పుడు కేసు నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ రోజే చెప్పా, ఇది కలవట్లేదు, మీరు స్టేటస్ చూసుకుంటున్నారు. జీవితంలో స్టేటస్ డబ్బు కాదు ముఖ్యము, వాళ్ళ ఇద్దరు జీవితాలు ముఖ్యము.
యెస్. రైట్.
వాళ్ళు హ్యాపీగా ఉంటేనే మీరు హ్యాపీగా ఉండగలుగుతారు.
హ్మ్.
ఇవన్నీ వాళ్ళు పట్టించుకోలేదు. ఈరోజు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు.
సార్ ఇప్పుడు చిరంజీవి గారికి వీళ్ళందరూ ఇంత పెద్ద ఫ్యామిలీ గదా!
అవునండి.
మరి శ్రీజకి అన్ని మ్యారేజ్‌లు అవుతున్నాయి గదా! ఆయనెందుకు ఆపలేకపోతున్నాడు? అంటే
అంటే అతనికి కరెక్ట్ అయిన రెమెడీ చెప్పేవాళ్ళు ఎవరూ లేరండి.
ఓకే.
అతనికి అతనికి సూపర్ స్టార్ అతను, సూపర్ హీరో అతను.
అవును. ఆయన తలుచుకుంటే ఎంతమంది ఆస్ట్రాలజర్‌లు ఆయన ఇంటి ముందు క్యూ కడతారు.
కాకపోతే అతను తలుచుకుంటే పెద్ద పెద్ద యాస్ట్రో ఇంత ముందు వచ్చి క్యూ కట్టేటోళ్ళు బోల్డెన్ మందిలో ఉన్నారు.
ఆ!
ఇప్పుడు సముద్రము ఈ లోకం చుట్టే ఉన్న ఒక్క డ్రాప్ కూడా తాగటానికి పనికిరాదు.
పనికిరాదు. కరెక్ట్.
అదేలాగా ఆస్ట్రాలజర్ ఎన్ని మందిలు ఉన్నా కూడా కొద్ది మందిలు మాత్రమే.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇప్పుడు శ్రీజ గారిది మీరు మాట ఎత్తారు కాబట్టి దానికి పరిహారం చెప్తున్నా.
అవును. అవును.
ఇది అందరికీ వర్తిస్తుంది.
చెప్పండి. ఆ!
ఎవరికైతే కలత్ర దోషం ఉన్నదో, అంటే కలత్ర దోషం అంటే మాంగళ్య దోషం, ఎనిమిదిట్లో రాగు ఉన్నా, ఏడిట్లో కుజుడు ఉన్నా, ఏడిట్లో రాగు ఉన్నా, ఇవన్నీ గొడవలు అవుతాయి.
ఓకే. అవును.
దీనికి పరిహారం సింపుల్. మీరు హోమాలు చేయక్కర్లే, ఏది చేయక్కర్లే. మీ కులదేవుడు గుడి కాడకి వెళ్ళి పెళ్ళి అయిపోయిన వెంటనే మూడో రోజు, ఐదో రోజు, పదో రోజు, పదకొండో రోజు వెళ్ళి ఆ కట్టిన తాళిని ఎవరైతే కట్టారో అబ్బాయి, ఆ అబ్బాయితోటే విప్పించి ఆ బంగారు తాళిని అలాగనే వెళ్ళి వాళ్ళ కులదేవ ఉండిలో వెళ్ళి వేసేసి, అదే పరిహారం. అక్కడితోటి పునర్వివాహం మీకు కాదు.
అంటే మళ్ళీ కట్టొచ్చా ఆయన?
మళ్ళీ కట్టేయాలి. మంచి ముహూర్తం చూసి కట్టేయాలి.
ఆ! హుహు. ఆహా! ఓకే.
సో ఇప్పుడు ఇవాళ రేపట్లో ఆ ఒక్క ముహూర్తానికి పుష్కరణవంశ ముహూర్తం అనేది ఒకటి ఉన్నది. ఈ ముహూర్తానికి ఎవరు పెళ్లి చేసుకోవట్లేదు, ముహూర్తం తప్పిన తర్వాత చేసుకుంటున్నారు.
ఓకే. ఆ! పుష్కర నవాంశం. అవును. అవును.
ఒక పుష్కరణవంశం అన్నది ఏంటినంటే ఎటువంటి ఒక చెడు ఉన్నా కూడా ఆ పుష్కరణవంశంలో మనం చేసే పని, కట్టే తాళి సక్సెస్ అయిపోతుంది.
ఆ! హ్మ్.
అక్కడ మీకు డైవర్స్ వరకు రాదు.
ఓకే.
అక్కడ అన్యోన్యత మీకు అన్ని సెట్ అయిపోతుంది. ఆ జీలకర్ర బెల్లం అనేది చెప్పిన ముహూర్తానికి ఎవరు పెట్టట్లేదు.
ఆ! ఆ!
వీడియో షూట్ అంటున్నారు, కెమెరా షూట్ అంటున్నారు, డ్రెస్సింగ్ అంటున్నారు, మేకప్ అంటున్నారు.
ఆ! కెమెరామనే డిసైడ్ చేస్తాడు.
దాంతోటే
రీషూట్, రీషూట్ మళ్ళొక్కసారి తాళి కట్టండి. మళ్ళొకసారి వేసుకోండి.
ఇవన్నీ ఇవన్నీ అవే అవే.
యాహ్! అవును.
ఇప్పుడు తిథికి ఎంత ప్రా ప్రాధాన్యతనంటే నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను వినండి.
అవును. సార్.
కౌరవులు పాండవుల యుద్ధం జరిగేటప్పుడు శకుని సహదేవుని పిలిచి యుద్ధానికి ఒక ముహూర్తం చెప్పునని పిలిచి అడుగుతాడు.
<clears throat> హ్మ్. ఓకే.
సహదేవుడు ధర్మాన్ని పాటించే అతను, శత్రువులకైనా ధర్మంగా కరెక్ట్గా డేట్ ఫిక్స్ చేస్తాడు.
ఓకే.
ఈ రోజు ఇది నువ్వు చెయ్యి అని చెప్తాడు.
ఓకే.
సో అతను అమావాస్య రోజు నువ్వు యుద్ధాన్ని ప్రారంభించు, నువ్వే గెలుస్తావు అని ముహూర్తాన్ని ఇచ్చేశాడు కౌరవులు పాండవులు యుద్ధానికి.
హ్మ్. ఓకే.
సో ఇది తెలుసుకున్న కృష్ణ పరమాత్ముడు తన జ్ఞానంతో తెలిసేసుకున్నాడు, అబ్బా సహదేవుడు ముహూర్తం ఇచ్చేశాడు, వీడు అమావాస్య రోజు వీడు స్టార్ట్ చేస్తే వీడు గెలిచిపోతాడు అని అతను అతని చెవులో ఉండే కుండలాన్ని తీసేసి ఆ అమావాస్యని మొత్తము ముందు రోజు, అంటే రేపు అమావాస్య వస్తుందంటే ఈరోజు చంద్రుడిని చీకటి చేసేస్తాడు.
ఆహా!
శకుని చూసి ఈరోజే అమావాస్య, సమరాన్ని మోగించండి, యుద్ధానికి బయలుదేరండి అని చెప్పి ఓడిపోయారు. ఇక్కడ ఒక చిన్న కాన్సెప్ట్, నువ్వు దేవుడువేగా, కృష్ణ పరమాత్ముని నువ్వు దేవుడు, సర్వం జగత్మయం, నీకు మించింది ఈ లోకంలో ఎవరు లేరు.
అబ్బబ్బా!
అటువంటిది నీ ముందర వాడు అమావాస్యలో స్టార్ట్ చేస్తే ఏంటి, పౌర్ణమిలో స్టార్ట్ చేస్తే ఏంటి, నీ ముందర వాడు గెలవగలడా?
హుహు.
అంటే నువ్వు కూడా తిథికి అక్కడ లొంగిపోయావు.
ఓహ్!
భయపడి.
ఓకే.
తిథికి అంత పవర్. గాడ్ అయిన రూల్ ఫాలో అవ్వాల్సిందే.
ఓకే.
మీరు మహాభారతాన్ని, రామాయణాన్ని ఇవన్నీ చూస్తే అక్కడ రూల్ కరెక్ట్ ఉంటుంది.
ఓకే.
అక్కడ మనకే తెలియదు, చెప్పేటోళ్ళు కరెక్ట్‌గా లేదు.
ఆ! ఆ! చెప్పేటోళ్ళు కరెక్ట్‌గా లేక.
సో తిథి అన్న దాన్ని ఇంత ఒక ప్రాధాన్యత ఉన్నది.
రైట్. ఇప్పుడు కుటుంబం ఉంటది.
అవునండి.
కుటుంబంలో ఆస్తి గొడవలు, అన్నదమ్ముల గొడవలు ఇట్లా జరుగుతుంటాయి.
అవునండి.
సో, the వాళ్ళకి కుటుంబానికి అంటే ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ఏమైనా ఉమ్మడి కరణ దేవతలు అలాంటివేమన్నా ఉంటాయా? ఎవరిది వాళ్ళకేనా?
అలా ఎవ్- ఉమ్మడి అన్నది ఉండదు ఉండదండి.
ఆ!
ఎవరిది వాళ్ళదే ఉంటుంది. ఇప్పుడు మీకు ఇప్పుడు యాన్సిస్టర్ ప్రాపర్టీ రావట్లేదనంటే మీకు ఐదో స్థానంలో నీచగ్రహం చూపో లేదు నీచగ్రహం ఉంటే మీకు అక్కడికి రాదు.
ఓకే. ఓకే.
సో దాన్ని మనం ఏంటి అన్నది మనం దాన్ని రెక్టిఫై చేసుకుంటే చాలు. ఫర్ ఎగ్జాంపుల్ మీ బాడీలో విటమిన్ ట్వెల్వ్ తక్కువ ఉన్నది. ఇప్పుడు మీరు టెస్ట్కి వెళ్తే మీకు ఎన్ని విటమిన్స్ ఏ లెవెల్స్ అనేది ఉంటుంది.
హ్మ్. అవును.
ఆ లెవెల్లో ఏ విటమిన్ తగ్గినా కూడా మీ ఒంట్లో ఒక ప్రాబ్లం క్రియేట్ అయిపోతుంది.
అవును.
ఇది కరెక్టా?
కరెక్ట్.
సేమ్ గ్రహాలు కూడా అంతే.
ఆ!
మనకి మన జాతకంలో ఏ గ్రహం లోపం ఉన్నది అన్నది మీరు తెలుసుకొని ఆ గ్రహాన్ని మీరు బూస్ట్ ఇస్తే ఓకేనండి, మీ ప్రాబ్లం అక్కడ షార్ట్ అవుట్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
అంతేనండి, సింపుల్, వేరే ఏది లేదు.
రైట్. Right sir. ఏదో కష్టపడి మీలాంటోళ్ళని కలిసి నా కర్ణనాథుడు ఎవరో తెలుసుకున్నాను. ఆ తర్వాత వాళ్ళు తెలుసుకున్నాక కూడా పెద్ద తప్పులేంటి? తప్పులు చేస్తారు కదా! కర్ణనాథుడి గురించి తెలుసుకున్నాక కూడా.
తెలుసుకున్నాక కూడా తప్పు చేశారంటే వాళ్ళ కర్మ అనుకోవాలి.
ఆ! ఏం జరుగుద్ది?
అంటే ఇప్పుడు మనం చేసే తప్పుకి మనకి పనిష్మెంట్. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారో దానికి ఒక ప్రతిఫలం మనం అనుభవించే కదా.
<laughs> అవును.
దేవుడు ఎవ్వరిని కష్టపెట్టాడు, శిక్షించడు.
ఆ!
మీరు చేసుకున్నదే మీకు అది రెట్టింపులుగా మీ ముందరొచ్చి నిలబడుతుంది.
<coughs> ఓకే.
అది మంచైనా సరే, చెడు అయినా సరే, మనం చేసుకున్నదే.
హ్మ్.
నాకు ఎక్కువ కష్టం వచ్చేసిందంటే ఇవన్నీ మీరు చేసుకున్నదే.
కరెక్ట్. రైట్.
ఫ్రెండ్ని నమ్మి ఉంటారు, డబ్బు అప్పిప్పించుంటారు, ఆ షూరిటీకి మీరు ఇరుక్కుపోయి ఉంటారు.
అవును.
కోర్టు చుట్టూ తిరిగి మీ ఆస్తిని అమ్మి, మీ ఆస్తిని అమ్మిన దానివల్ల మీ భార్య మీతో అలిగి పుట్టింటికి వెళ్ళిపోయి, ఇవన్నీ తప్పు దేవుడిచ్చింది ఏది లేదు.
అవును. అవును. <laughs>
మన చేతులారా చేసుకున్నదే మన కర్మ.
Right sir. ఫైనల్‌గా ఒకటి చెప్పండి.
చెప్పండి సార్.
కర్ణనాథుడిని ఆశ్రయించాను. పూర్తిగా నమ్మాను. రైట్?
తప్పకుండా.
అంత్ అయితే ఇక్కడ కర్మ అనేది ఒకటి అడ్డొస్తుంది.
అవునండి.
కర్మ ఫలితం వేరే ఉంటది. కర్ణనాథుడిని ఆశ్రయిస్తే మీరు నూటికి నూరు శాతం న్యాయం జరుగుతుంది అంటారు. అంటే కర్మ ఫలితాన్ని కూడా తప్పిస్తాడా కర్ణనాథుడు?
నూటికి నూరు కాదు, థౌజండ్ పర్సంటేజ్ మీ కర్మని కూడా తప్పించేస్తాడు.
ఓహ్!
కర్ణానికి అంత పవరు. ఇప్పుడు చూడండి, తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అంటే ఇది ఐదోది, అంతేనా?
అవును. ఆ!
తల్లిదండ్రులు, గురువు అంటే తర్వాతనే దేవుడు. కరెక్ట్?
హ్మ్. అవును.
అంటే లాస్టే దేవుడు వచ్చాడు.
అవును. తల్లి, తండ్రి, గురువు కూడా తర్వాత దైవం.
అంటే తర్వాతే దైవం. అంటే దైవం లాస్టా చిన్న చూ- కాదు, అక్కడ పెద్ద మెట్టు అదే, హైయెస్ట్ అథారిటీ అదే పెద్ద మెట్టు.
కాదు. అది హైయెస్ట్ హైయెస్ట్ అథారిటీ. ప్రిన్సిపాల్.
ఫస్ట్ మెట్టు తండ్రి, రెండో మెట్టు గురువు, మూడో మెట్టు దైవం.
<laughs>
అంటే ఇక్కడ ఏ- ఒకటి పెద్దదా, మూడు పెద్దదా?
హ్మ్. మూడే.
మూడే, దైవమే పెద్ద. ఇక్కడ ఈ ఐదుట్లో తిది తిది కంటే పెద్దది వారం, వారానికంటే గొప్పది నక్షత్రం, నక్షత్రానికంటే గొప్పది యోగం, యోగానికంటే గొప్పది కరణం.
నక్షత్రం, యోగం, కరణం,
కరణాన్ని పట్టుకుంటే దేన్నైనా మీరు సాధించవచ్చు.
మరణాన్ని కూడా. వావ్!